మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ నెల 18న భాద్రపద పౌర్ణమి చంద్రగ్రహణంతో కలిసి రాబోతుంది. ఇది మామూలు పౌర్ణమి కాదు, చాలా శక్తివంతమైన పౌర్ణమి, అతీత శక్తులను కలిగిన పౌర్ణమి. కాబట్టి ఈ పౌర్ణమి లోపు లేదా పౌర్ణమి రోజు ఈ 3 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చుని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది. కోటాను కోట్లు సంపాదించుకునే యోగాలు వస్తాయి, కోటి రూపాయలు దొరుకుతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక భాద్రపద పౌర్ణమి రోజు తప్పనిసరిగా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఇలా ఈ వస్తువులను మీ ఇంటికి తెచ్చుకోవటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకుని వస్తుంది. కాబట్టి ఈరోజు ఎవరైతే ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటారో వారికంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి, కోటి రూపాయలకు సరి సమానమైనవి అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఎలా అయినా సరే ఈ పౌర్ణమి రోజు ఎలా అయినా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు అందరికీ అందుబాటులో ఉంటాయి, చాలా శక్తివంతమైనవి. మన జీవితాన్ని మార్చే శక్తి ఈ వస్తువులకు ఉంది. అందులోనూ ఈ పౌర్ణమి గ్రహణంతో కలిసి వస్తుంది కనుక ఈరోజు ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే రెట్టింపు ఫలితాలు వస్తాయి, అధిక ఫలితాలు వస్తాయి. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజున ఇంటికి తెచ్చుకోవలసిన ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మహాలయ పౌర్ణమి తర్వాత వచ్చే 15 రోజులను మహాలయ పక్షం లేదా పితృపక్షం అని అంటారు. ఈ మహాలయ పక్షాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మన ఇంట్లో మరణించిన పెద్దవారికి శ్రాద్ధం పెట్టడానికి ఈ 15 రోజులు ఎంతో ముఖ్యమైనవిగా భావిస్తారు. ఇలా పితృపక్షంలో పిండ ప్రదానం చేయటం వల్ల పెద్దవారి ఆత్మ సంతోషిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ పితృపక్షాలను నిర్వహిస్తారు. ఈ 15 రోజులు ఏదో ఒక రోజు మరణించిన మన కుటుంబ సభ్యులకు శ్రాద్ధం పెట్టడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. 15 రోజులలో ఒకరోజు ఉదయాన్నే నదీ స్నానం చేసి మన పెద్దవారికి పూజలు చేసి పిండ ప్రదానం చేయాలి. పిండాన్ని జలచరాలకు, కాకులకు, గ్రద్దలకు పెట్టడం వల్ల వారి ఆత్మ సంతృప్తి చెంది మనపై ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా పితృపక్షంలో పెద్దవారికి పిండ ప్రదానం చేసి వారి పేరున అన్నదానాలు, వస్త్రదానాలు చేయటం వల్ల మనకు ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోయి సంతానం లేని వారికి సంతానం కలగటం జరుగుతుంది. అందుకే ఈ మహాలయ పక్షంలో మన పూర్వీకులను, పెద్దవారిని స్మరించుకోవటం ఎంతో శుభసూచకం అని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. నిత్యం దేవతారాధన ఎంత చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా కూడా ఏడాదికి 2 రోజులు పితృ దేవతలను గుర్తు తెచ్చుకోలేని జన్మ వృధా. ఈ చర్యను భగవంతుడు కూడా మెచ్చడు. దేవతలు వరాలు మాత్రమే ఇస్తారు, కానీ పితృదేవతలు క్షోభిస్తే శాపాలు ఇస్తారు. కావున ఎంత బిజీగా ఉన్నా ఏడాదికి 2 సార్లు జన్మనిచ్చిన వారి కోసం కేటాయించటం మన ధర్మం. మహాలయ పక్షంలో పితృలను స్మరించుకుని పిండ ప్రదానం చేయాలి లేదా తర్పణాలు వదలాలి. అది కూడా చేయలేని వారు కనీసం పితృల ఫోటో ముందు నమస్కారం చేసుకోవాలి. అప్పుడే పితృదేవతలు సంతోషిస్తారు. దానశీలిగా పేరు పొందిన కర్ణుడికి మరణం అనంతరం స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకానికి వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో ఆకలి దప్పిక కలిగాయి. ఇంతలో ఒక ఫలవృక్షం కనిపించింది. కర్ణుడు ఎంతో సంతోషంగా పండు కోసుకుని తిందామని నోటి ముందుంచుకున్నాడు. ఆశ్చర్యం, ఆ పండు కాస్త బంగారపు ముద్దగా మారిపోయింది. ఆ చెట్టుకు ఉన్న పండ్లే కాదు, మిగతా ఏ చెట్టు పండ్లు కొయ్యబోయినా అదే అనుభవం ఎదురయ్యింది. లాభం లేదనుకుని కనీసం దప్పికైనా సరే తీర్చుకుందామనుకుని సెలయేటిని సమీపించి దోసిట్లోకి నీటిని తీసుకుని నోటి ముందుంచుకున్నాడు కర్ణుడు. కానీ ఆ నీరు కూడా బంగారపు నీరుగా మారిపోయింది. స్వర్గలోకానికి వెళ్ళాక అక్కడ కూడా అదే పరిస్థితి ఎదురయ్యింది. దాంతో కర్ణుడు తాను చేసిన తప్పేమిటి, తనకిలా ఎందుకు జరుగుతుందని వాపోతూ ఉండగా, కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు. చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే ఆ దానాలన్నీ బంగారము, వెండి, డబ్బు రూపేణా చేశావే గాని కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకీ దుస్థితి ప్రాప్తించింది అని అశరీరవాణి పలుకులు వినిపించాయి. అప్పుడు కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుణ్ణి వద్దకు వెళ్ళి పరిపర విధాల ప్రాధేయపడగా ఆయన కోరిక మేరకు దేవరాజైన ఇంద్రుడు కర్ణుడికి ఒక అపురూపమైన అవకాశమిచ్చాడు. నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అన్నార్తులందరికీ కూడా అన్నం పెట్టి మాతాపితరులకు తర్పణాలు వదిలి తిరిగి రమ్మన్నాడు. ఆ సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకానికి చేరుకున్నాడు. అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్న సంతర్పణ చేశాడు. పితరులకు తర్పణాలు వదిలాడు. తిరిగి భాద్రపద అమావాస్య నాడు స్వర్గానికెళ్ళాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణలు, పితృతర్పణలు చేశాడో అప్పుడే ఆయనకు కడుపు నిండిపోయింది, ఆకలి తీరింది. అలా కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం రోజులకే మహాలయ పక్షమని పేరు. ఈ మహాలయ పక్షంలో చివరి రోజే మహాలయ అమావాస్యగా పిలుస్తారు.
ఈ మహాలయ పక్షంలో తర్పణాలు వదలలేని వారు ఈ రోజుల్లో ఉదయమే మీ ప్రధాన ద్వారం ముందు లోపల నిలబడి చేతులు జోడించి మీ పితృదేవతలను స్మరించి వారికి నమస్కారము చేస్తూ, నేను పితృపక్షము పాటించుటకు అసక్తుడను, కావున నన్ను మన్నించి మీ దీవెనలు అందజేయండి అని మనసులో ప్రార్థన చేయటం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి.
ఇక ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున 3 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే స్వీట్లు. అవును, గ్రహణంతో కలిసి వస్తున్న అతీత శక్తులు కలిగిన ఈ పౌర్ణమి రోజున ఒక పావు కేజీ కానీ లేదా అర కేజీ కానీ స్వీట్లు కొని తెచ్చుకుంటే చాలా చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలు ఇబ్బందులన్నీ కూడా పోతాయి. ఈ పౌర్ణమి రోజు ముఖ్యంగా నెయ్యితో చేసిన మిఠాయిలు ఇంటికి తెస్తే లక్ష్మీదేవి కూడా మీ ఇంటిలోనికి వచ్చేస్తుంది. మీకు లెక్కలేనంత ధనాన్ని ఇస్తుంది. మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి. కనుక ఈరోజు తప్పనిసరిగా మిఠాయిలు కొని తెచ్చుకోండి. అలా తెచ్చిన మిఠాయిలను లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ముందు పెట్టి నివేదన చేయండి. ఆ తరువాత ఈ మిఠాయిలను మీ ఇంట్లో వారందరూ కూడా తినండి. మీ ఇంటి చుట్టుప్రక్కల్లో చిన్నపిల్లలు ఉంటే వారికి కూడా మిఠాయిలు పంచిపెట్టండి. కనీసం ఒక్క పిల్లకు లేదా పిల్లవాడికి అయినా సరే మిఠాయిను ఇవ్వటం వలన లక్ష్మీదేవి తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, లెక్కలేనంత ధనాన్ని ఇస్తుంది. కోటి రూపాయలు దొరికినా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. అంత అద్భుత ఫలితాలు వస్తాయి. మీ జీవితం చక్కగా మారిపోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అందరూ కూడా మిఠాయిలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవలసిన రెండవ వస్తువు ఏమిటి అంటే అత్తరు. అత్తరు అంటే గులాబీ పూల వాసన వచ్చేది కానీ, మల్లెపూల వాసన వచ్చేది కానీ, గంధం స్మెల్ వచ్చే అత్తరును కానీ ఈ పౌర్ణమి రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే అత్తరు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అత్తరు బాటిల్ మనకు బయట షాపుల్లో దొరుకుతుంది. 30 రూపాయలు పెడితే అత్తరు బాటిల్ వచ్చేస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజు అత్తరు బాటిల్ని కొని తెచ్చుకోవటం వలన కని విని ఎరుగని అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ఇలా ఈ రోజున తెచ్చిన అత్తరు బాటిల్ను జాగ్రత్తగా ఉంచుకొని ప్రతిరోజు నీటిలో 2 చుక్కలు ఈ అత్తరును కలిపి ఇల్లంతా చిలకరించండి. ఇలా అత్తరుతో పరిహారం చేసుకోవటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండిపోతుంది. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలు, నెగిటివ్ ఎనర్జీ చెడంతా కూడా పోతుంది. కనుక ఈ పౌర్ణమి రోజు ఒక అత్తరు బాటిల్ను కొని తెచ్చుకొని ఆ అత్తరుతో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీరు ఖచ్చితంగా అన్ని శుభవార్తలే వింటారు. అలాగే ఈ పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకోవలసిన మూడవ వస్తువు ఉప్పు. ఈ పౌర్ణమి రోజు కొద్దిగా ఉప్పును అయినా సరే కొని తెచ్చుకుంటే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఉప్పు అంటే గల్లులుప్పు కొని తెచ్చుకోవాలి, సాల్ట్ కాదు.
ఉప్పు తెల్లగా ఉంటుంది. పౌర్ణమి చంద్రుడు కూడా తెల్లగా ఉంటాడు కనుక ఈ పౌర్ణమి రోజు గల్లులుప్పును కొని ఇంటికి తెచ్చుకుంటే చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. చంద్రుడు లక్ష్మీదేవి సోదరుడు కనుక పౌర్ణమి రోజు గల్లులుప్పు కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం విపరీతంగా కలుగుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, కనీసం కొంచెం గల్లులుప్పునైనా సరే కొని తెచ్చుకోండి. 10 రూపాయల ఉప్పును అయినా సరే కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పుతో మీరు చెయ్యాలంటే పరిహారాలు చేసుకోండి, లేదా ఆ ఉప్పును వంటగదిలో ఉప్పు డబ్బాలో వేసి వాడుకోండి. ఆ ఉప్పుతో ఏం చేసినా మీకు మంచే జరుగుతుంది. ఈ పౌర్ణమి బుధవారంతో కలిసి వచ్చింది కనుక ఈరోజు పసుపును కొని ఇంటికి తెచ్చుకున్న శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజు పసుపు పొడిని లేదా పసుపు ప్యాకెట్ని లేదా 2 పసుపు కొమ్ములను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు రాజయోగం పడుతుంది. పసుపు అనేది గురుగ్రహానికి సంబంధించినది. పసుపును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. పసుపును కొని ఇంటికి తెచ్చుకోవటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు ఉన్నా పర్వాలేదు, చిన్న పసుపు ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోండి. 30 రూపాయలు పెడితే పసుపు ప్యాకెట్ వచ్చేస్తుంది. 5-10 రూపాయలు పెట్టినా చిన్న పసుపు ప్యాకెట్ వచ్చేస్తుంది. ఆ పసుపు ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఈరోజు ఎలా అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. పసుపును కానీ 2 పసుపు కొమ్ములను కానీ ఈరోజు కొని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఆ పసుపును పూజలలో వాడుకోండి, లేదా వంటగదిలో పెట్టుకొని వంటకాలలో వాడుకోండి. ఏమైనా చేసుకోండి, కానీ ఈరోజు మాత్రం తప్పనిసరిగా పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వలన అన్ని రకాల దోషాలు పోతాయి, కష్టాలు బాధలు పోతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, కూర్చుని తిన్నా తరగని సంపదలు వస్తాయి. కనుక మీ జీవితం మారి మీరు సంతోషంగా జీవించాలంటే పౌర్ణమి రోజు తప్పక పసుపును కొని ఇంటికి తెచ్చుకోండి. కనుక ఈ పౌర్ణమి రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న 4 వస్తువుల్లో నుండి ఏవో ఒక 3 వస్తువులను కానీ లేదా 2 వస్తువులను కానీ లేదా ఏదో ఒక వస్తువును కానీ కొని ఇంటికి తెచ్చుకోండి. మీ అవసరాన్ని బట్టి, మీ ఇష్టాన్ని బట్టి ఏ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకున్నా తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది, అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది, మహాలక్ష్మి యోగం కలుగుతుంది, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. నెల 18న పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి రోజే చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. 69 సంవత్సరాల క్రితం ఇలా భాద్రపద పౌర్ణమి రోజు గ్రహణం ఏర్పడిందని, మళ్ళీ ఈ సంవత్సరం అలా ఏర్పడబోతుందని జ్యోతిష్య నిపుణులు చెప్తూ ఉన్నారు. ఈ గ్రహణం మన భారత కాలమానం ప్రకారం సెప్టెంబర్ 18న ఉదయం 7:42 ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 12:30 పూర్తయిపోతుంది. ఈ టైంలో మనకు చంద్రుడు కనిపించడు గనుక ఈ చంద్రగ్రహణం మనకు కనిపించదు. కనుక మనం గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. అంటే ఆహారం తినకుండా ఉండటం, ఇల్లు క్లీన్ చేసుకోవటం ఇలాంటి నియమాలేమీ పాటించనవసరం లేదు. కానీ ఈ గ్రహణ సమయంలో రేడియేషన్ వెలువడుతుంది కనుక గర్భిణీ స్త్రీలు బయటకు రాకుండా ఇంట్లోనే ఉంటే మంచిది. ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఈరోజు గ్రహణం కనిపించకపోయినా ఆకాశంలో మాత్రం ఒక అద్భుతం జరుగుతుంది. అది ఏమిటి అంటే ఈరోజు ఆకాశంలో చంద్రుడు చాలా పెద్దగా కనిపిస్తాడు. అంటే పరిమాణంలో చంద్రుడు ఎప్పుడూ కనిపించనంత పెద్దగా కనిపిస్తాడు. ఇది చాలా విశేషం. ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి మహా ఇష్టం కనుక ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. ఏమీ లేదు, చక్కగా అమ్మవారి ఫోటోకు బొట్లు పెట్టుకొని ఒక పసుపు రంగు పుష్పాన్ని సమర్పించుకొని పాలల్లో బెల్లం కానీ పటిక బెల్లం కానీ కలిపి ఆ పాలను నైవేద్యంగా పెట్టి దీపం వెలిగించుకొని సింపుల్గా పూజ చేసుకోండి. కనీసం అమ్మవారి ముందు దీపాన్ని అయినా సరే వెలిగించండి. ఈరోజు అమ్మవారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎంతో శక్తివంతమైన చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఒక చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, దరిద్రాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ కలబంద పరిహారం చేసుకోవటం వలన నరదృష్టి, నరఘోష, కనుదృష్టి కూడా పోతాయి. ఈ పరిహారానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. అసలు ఏం చేయాలంటే ఏమీ లేదు, ఈ పౌర్ణమి రోజున చక్కగా చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి. అంటే కలబంద మొక్కకు పక్కన పిలకలు వస్తూ ఉంటాయి కదా, ఆ చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి. అంటే ఒక కలబంద కొమ్మను అయినా సరే తెచ్చుకోవచ్చు. మీ ఇంట్లో పెంచుకున్న కలబంద మొక్క నుండి కోసి తెచ్చినా పర్వాలేదు, లేదా వేరే వారి ఇంటిలో నుండి తెచ్చినా పర్వాలేదు. ఎలాగోలాగా ఒక చిన్న కలబంద మొక్కను కానీ లేదా కలబంద కొమ్మను కానీ తెచ్చుకోండి. తర్వాత దానిని పసుపు నీటితో శుభ్రం చేయండి. అంటే పసుపు నీళ్లు చల్లితే చాలు, కడగాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ కలబంద మొక్కకు లేదా కొమ్మకు ఒక పసుపు రంగు దారాన్ని చుట్టండి. అంటే బట్టలు కుట్టే దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని 2-3 మడతలు వేసి ఆ దారాన్ని ఈ కలబంద మొక్కకు చుట్టేయండి. ఎన్ని చుట్లు వస్తే అన్ని చుట్లు చుట్టేయండి. ఆ తర్వాత ఈ కలబందను ఒక ఎరుపు రంగు వస్త్రంలో పెట్టండి. చిన్న కర్చీఫ్ అంత సైజులో ఉండే వస్త్రం తీసుకొని దానిలో పెట్టండి. ఈ కలబందతో పాటుగా ఒక పసుపు రంగు నిమ్మకాయను కూడా పెట్టండి. అంటే నిగనిగలాడే మంచి నిమ్మకాయను పెట్టండి. మచ్చలు పుచ్చులు ఉన్నది కాదు. నిమ్మకాయ ఎందుకు పెట్టాలంటే నిమ్మకాయకు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఉంది. నిమ్మకాయ దుష్ట శక్తులను తరిమి కొడుతుంది, నరదృష్టిని నరఘోషను పోగొడుతుంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చే శక్తి నిమ్మకాయకు ఉంది కనుక ఒక నిమ్మకాయను కూడా ఈ వస్త్రంలో వేయండి. అలాగే 5 లవంగాలను 5 మిరియాలు కూడా వేయాలి. లవంగాలు మిరియాలు పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాయి.
ఇవంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లవంగాలు, మిరియాలలో అతీత శక్తులు ఉంటాయి కనుక వీటికి పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఇటువంటి లవంగాలను, మిరియాలను ఈ పరిహారంలో వాడుతున్నాం కనుక ఖచ్చితంగా మనకు ఫలితం వస్తుంది. ఇవన్నీ వేసిన తర్వాత చివరిలో చిటికెడు పసుపును, కుంకుమను కూడా వేయండి. వీటన్నిటికీ కూడా ధూపం చూపించి ఆ తర్వాత చిన్న మూటలాగా కట్టేయండి. ఆ మూటను చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. Bedroom, puja room, kitchen, store room, bathroom ఇలా అన్ని గదుల్లో కూడా జస్ట్ ఒక్కసారి అలా తిరిగి వచ్చేయండి. ఆ తర్వాత ఈ మూటను మీ ఇంటి బయటకు తెచ్చి సింహద్వారానికి పైన కట్టండి. ఏ ద్వారాన్ని అయితే మీరు ఇంట్లోకి రావడానికి, బయటకు పోవడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారో ఆ ద్వారానికి కట్టండి. మీ తలపైన ఉండేలాగా కట్టండి. అలా కడితే ఇంట్లోకి అస్సలు చెడు అనేది రాదు. ఇలా కట్టిన తర్వాత మీరే మార్పును గమనిస్తారు. అంటే కట్టకముందు ఏ ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారో ఆ ఇబ్బందులు ఈ మూటను కట్టిన తర్వాత పోతాయి. మంచి రిజల్ట్ వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా ఈ పరిహారం చేయటం వలన మీ ఇంటికి ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. నరదృష్టి, నరఘోష, జనఘోష, నరకన్ను అన్నీ పోతాయి. జనాల ఏడుపు పోతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అపర కుబేరులుగా మీరు మారిపోతారు. అంతేకాదు, ఇలా ఈ మూటను కట్టిన తర్వాత మీ ఇంట్లో వారు ఏ పని చేసినా ఆ పనిలో విజయాలు చేకూరుతాయి. నక్కతోక తొక్కినట్లు, పట్టిందల్లా బంగారం అయినట్లు ఏ పని చేసినా విజయం వరిస్తుంది. పైగా గ్రహణ దోషాలు కూడా మీ ఇంటిపై పడవు. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ధనానికి ధనం వస్తుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది. ఆనందానికి ఆనందం వస్తుంది. విపరీతంగా సంపాదన పెరిగిపోతుంది. మీకు తిరిగిలేని రాజయోగం అనేది పడుతుంది. ఇలా కట్టిన మూటను 3 లేదా 6 లేదా 9 లేదా 12 నెలల తర్వాత తీసేసి పారే నీటిలో పడవేయండి. మీకు ఈ పరిహారం మళ్ళీ చేయాలనిపిస్తే మళ్ళీ చేసుకోండి. ఈ కలబంద మొక్క పరిహారం చాలా పవర్ఫుల్ కనుక అందరూ కూడా తప్పక ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారాన్ని ఈ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో చేస్తే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబందను విరివిరిగా వాడతారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరంగా కలబందలో ఉండే పోషకాలు మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతూ ఉంటారు.
ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా బ్రతుకుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటవచ్చు. కలబందతో ఈ పరిహారం చేయటం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చేలాగా చేయవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ చిన్న తేలికపాటి పరిహారాన్ని చేసి చక్కటి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. కొంతమంది ఇంటికి దిష్టి కోసం గుమ్మడికాయలు, కలబంద మొక్క, నిమ్మకాయలు, పటికాయల రకరకాల వస్తువులను కడుతూ ఉంటారు కదా. అలా దిష్టి కోసము కట్టిన వస్తువులను ఈ గ్రహణం తర్వాత తొలగించేయండి. మళ్ళీ కొత్తవి కట్టుకోండి. ఎందుకంటే గ్రహణం వలన వాటి శక్తి మొత్తం కూడా పోతుంది. కనుక దిష్టి కోసం కట్టిన వస్తువులను గ్రహణం మరుసటి రోజున తొలగించి కొత్తగా కట్టుకోవాలి. భాద్రపద పూర్ణిమకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున విష్ణు రూపమైనటువంటి సత్యనారాయణ స్వామి వారికి పూజలు చేస్తారు. ఇదే రోజు ఉమామహేశ్వర ఉపవాసం కూడా చేస్తారు. ఈ రోజున పితృదేవతలకు ఆర్జం ఇవ్వటము, గోమాతకు అవిసె ఆకులు పెట్టడం వలన కష్టాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి. భాద్రపద పూర్ణిమ నాడు సత్యనారాయణ స్వామిని ఆరాధించటం ద్వారా ఈతి బాధలు తొలగిపోతాయి. ఈరోజు ఉదయం నిద్రలేచి శుచిగా స్నానమాచరించాలి. తీర్థాలు, కొలను, చెరువుల్లో స్నానం చేస్తే మరీ మంచిది. వ్రతం చేయదలిచిన వారు సత్యనారాయణ వ్రతం ఆచరించాలి. సత్యనారాయణ కథను విన్న తర్వాత ప్రసాదాన్ని తీసుకోవటం మరవకూడదు. ఆపై బ్రాహ్మణులకు వస్త్రదానం చేయాలి. అలాగే ఉమామహేశ్వర వ్రతం కూడా ఈరోజు ఆచరించవచ్చు. భాద్రపద పూర్ణిమ రోజున చాలామంది ఉమామహేశ్వర ఉపవాసం చేస్తారు. ఉమామహేశ్వర వ్రతం మహిళలకు చాలా ముఖ్యం. వ్రతం చేయటం వలన తెలివైన సంతానంతో పాటు అదృష్టం కూడా వరిస్తుంది. ఈ పూజ ఎలా చేయాలంటే శివపార్వతీదేవి విగ్రహాన్ని లేదా పటాన్ని పూజగదిలో ఉంచి వారికి ధూపము, దీపము, అత్తరు, పువ్వులు సమర్పించాలి. స్వచ్ఛమైన నెయ్యితో కలిపిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలి. మత్స్యపురాణంలో ఉమామహేశ్వర వ్రతం ప్రస్తావించబడింది. ఒకసారి దుర్వాస మహర్షి శంకరుని దర్శనం ముగించి తిరిగి వస్తూ ఉండగా మార్గమధ్యంలో శ్రీ మహావిష్ణువును కలిశాడు. అప్పుడు శివుడు తనకు ఇచ్చిన బిల్వమాలను విష్ణువుకు కానుకగా ఇచ్చాడు దుర్వాసురుడు. విష్ణువు దానిని గరుడ మెడలో వేశాడు. అది చూసిన మహర్షి దుర్వాసకు కోపం వచ్చి విష్ణువును శపించాడు.
నువ్వు శివుడిని అగౌరవపరిచావు కాబట్టి శ్రీ మహాలక్ష్మి నుంచి దూరమవుతావని దుర్వాస మహర్షి విష్ణువును శపిస్తాడు. లక్ష్మీదేవి క్షీరసాగరంలోనికి వెళ్ళిపోయి నీకు దూరమవుతుందని, శేషనాగు కూడా నీకు సహకరించదని శపిస్తాడు. అది విన్న విష్ణువు వెంటనే మహర్షిని క్షమాపణ కోరి గౌరవంగా శాపం నుండి విముక్తి పొందడానికి పరిష్కారాన్ని అడిగాడు. అప్పుడు దుర్వాస మహర్షి శాంతించి ఉమామహేశ్వర వ్రతం ఆచరించాలని ఉపాయం చెప్తాడు. ఆ రోజు ఉపవాసం చేయమని మహర్షి వెల్లడిస్తాడు. అలా ఉమామహేశ్వర వ్రతం ఆచరించిన తర్వాతే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని తిరిగి పొందగలిగాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ మహాలయ పౌర్ణమి రోజు లక్ష్మీదేవి ముందు ఈ ఆకుపై దీపాన్ని వెలిగిస్తే చాలు, లక్ష్మీదేవి నేరుగా మీ ఇంట్లోకి వస్తుంది, సిరి సంపదలను ఇస్తుంది. తరతరాలు తిన్నా తరగని ఐశ్వర్యము, ఆస్తి వస్తుంది. మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. ఆ దీపపు వెలుగుకి తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి. బాధలు, కష్టాలు, దరిద్రం మొత్తం పోయి తిరిగిలేని రాజయోగం పడుతుంది. ఈరోజు ఈ ఆకుపై దీపం వెలిగిస్తే సకల దేవతల అనుగ్రహం కలిగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి మహాలయ పౌర్ణమి రోజు ఏ ఆకు మీద దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ పౌర్ణమి రోజు ఖచ్చితంగా లక్ష్మీ నారాయణులను పూజించాలి. పూజించేటప్పుడు దీపారాధన చేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి దీపం అంటే చాలా ఇష్టం. దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఎప్పుడైనా సరే దీపాన్ని కటిక నేల మీద వెలిగించకూడదు. అలా వెలిగిస్తే ఎటువంటి ఫలితం రాదు. దీపాన్ని ఏదైనా ఆకు మీద కానీ లేదా ప్లేట్లో కానీ పెట్టి వెలిగించాలి. ఇక ఈ మహాలయ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో లక్ష్మీనారాయణుల ఫోటో ముందు ప్రత్యేకంగా తామర ఆకును ఉంచి దానిపై ప్రమ్మిదలు ఉంచి దీపారాధన చేస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ముందుగా తామర ఆకును తెచ్చుకుని దాని మీద 5 గంధం కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఈ ఆకును అమ్మవారి ఫోటో ముందు పెట్టి ఆకు మీద మట్టి ప్రమ్మిదను లేదా దీపారాధన కుందులను ఉంచి 3 ఒత్తులు వేసి అగరవత్తులతో దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించిన తరువాత ఆ దీపానికి పుష్పాలు, అక్షింతలు సమర్పించండి. మహాలయ పౌర్ణమి రోజు ఈ విధంగా దీపారాధన చేశారంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు చాలా సులభంగా కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలన్నా, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలన్నా ఎంతో పవిత్రమైన ఈరోజు తామర ఆకుపై దీపారాధన ఉంచి మీ ఇంట్లో దీపారాధన చేయాలి. 2 దీపాలు వెలిగించేవారు 2 తామర ఆకులు తెచ్చుకొని వెలిగించుకోవచ్చు. ఒక దీపం వెలిగించేవారు ఒక ఆకును తెచ్చుకుంటే సరిపోతుంది. ఇలా తామరాకు మీద దీపం వెలిగించటం వలన ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. ఆ దీపపు వెలుగుకి తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి.
దోషాలు పోతాయి, నవగ్రహాలు ప్రసన్నమవుతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి అన్ని దోషాలు పోవాలంటే మహాలయ పౌర్ణమి రోజు తామరాకు మీద దీపం వెలిగించండి. ఇలా వెలిగించటం వలన ఆ దీపపు కాంతి వెలుగుల్లో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి కూర్చుని సిరి సంపదలను కలిగిస్తుంది. దరిద్ర దేవత మీ ఇంట్లో నుండి పారిపోతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ దీపపు కాంతిలో కాలి బూడిద అయిపోతాయి. శీఘ్రంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా మహాలయ పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తామరాకు మీద దీపం పెట్టి శుభ ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.